హలో గాయస్, మేము ఇప్పుడు Basti poragallu. మార్నింగ్ 7 అవుతుంది, చలి తగ్గలేదు ఇంకా. నిన్న నాకు కాల్ చేసిండు, సత్తుపల్లిలో ఈవెంట్ ఉందంట, వెళ్ళాలా. నా బ్యాగ్ కూడా చదిరేసుకున్నా. మన లగేజ్ ఇలా చూడండి ఏముంటాయి, షూ పెట్టా, వైట్ షర్ట్, షూ అన్నీ ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ 7కే ఇంట్లో స్నాక్స్ తింటున్నా. మళ్ళీ అక్కడ ఉంటే ఉండవు, అందుకే ముందే జాగ్రత్త. చాయ్ తాగి చలో ఈవెంట్కి బయలుదేరే టైం వచ్చేసింది. లగేజ్, బ్యాగ్, నేను అందరు వచ్చారట, మనమే లాగేయాల. అందరికన్నా ఫస్ట్ మనమే ఉంటాం, ఇలా మనమే లాగేయాం. నా బైక్ పొద్దు పొద్దున్నే చూడండి మనసు పడుతూనే ఉంది. ఇంకా ఆంజనేయ స్వామి గుడి, బాపా నగర్, ఈ పెద్ద మార్కెట్, ఖమ్మానికి పోయే పెద్ద మార్కెట్ రోడ్డు. ఫైనల్లీ బండి పార్క్ చేసి అయితే కొత్త బస్ స్టాండ్కి వెళ్తున్నా. కొత్త బస్ స్టాండ్ వరకు రా ఉన్నారు అందరు. బండి ఆడు పార్క్ చేసి నడుచుకుంటూ వెళ్తున్నా కొత్త బస్ స్టాండ్ వరకు. ఇది కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉన్న మార్కెట్, ఫిష్ మార్కెట్ అంటారు దీన్ని. చాలా బాగుంటుంది. బస్ స్టాండ్లోకి వచ్చా చూడండి, ఆ బస్ స్టాండ్ మొత్తం బస్సులతో నిండిపోయి ఉంది. మనం పోవాల్సిన ఈవెంట్ సత్తుపల్లి. నడుచుకుంటూ వెళ్తున్నా, బస్సు వస్తుంది. మొత్తం బస్ స్టాప్లోకి వచ్చా, ఇంకెవరు రాలేదు, నేనే వస్తా. ప్రతి ఒక్క ఈవెంట్కి నేనే వస్తా ఫస్ట్. ఖమ్మంలో 2 బస్ స్టాండ్లు ఉన్నాయి, అందుకే బస్ స్టాండ్ ఇంత ఖాళీగా ఉంది. ప్రజెంట్ ఇక్కడ సిట్టింగ్ వెళ్దాం, మనం ఇక్కడ కూకుందాం. ఇప్పుడు లేగా ఫైనల్లీ మా బస్సు వచ్చేసింది సత్తుపల్లి. మేము అన్నాలు ఎక్కుతున్నాం. ఎక్కాడు. మొత్తానికి అఖిల్ గాడు కూడా వచ్చాడు. ఇంకా చంటిగాడు వస్తే చెల్లో సత్తుపల్లి. ఇంకా వాడు చంటిగాడు కూడా వచ్చాడు. బస్సు కదిలింది, ఆ క్లిప్ తీయలే. అందరం తలా ఒక సీట్లో కూకున్నాం. మొత్తానికి ఖమ్మం బస్ స్టాండ్ నుంచి సత్తుపల్లికి బస్సు బయలుదేరింది. కానీ ఈ బస్సులో నాకు ఒక్కడికే కూకోబుద్ధి కాదు. ఎప్పుడైనా ఏ ట్రావెలింగ్ అయినా నేను ఎవరినో ఒకరితో గెలుకుతా ఉంటా. కానీ తలా ఒక సీట్లో కూకున్నాక ఎవరిని గెలకాలో అర్థం కావట్లే. చింటూ వచ్చాడు. చింటూ బాయ్ హాయ్ చెప్పురా అంటే నవ్వుతున్నాడు. ఏ సెట్ పెట్టినాడికి ఏం అర్థం కావట్లే. మంచి డబ్బులు మెయింటెనెన్స్ వస్తున్నాయి, రీఛార్జ్ మాత్రం చేర్చుకోడు వాడు, రిచ్.
అయితే మా నాన్న కూడా అడిగిన, అడిగిపోతున్నారా అని పొద్దున్న నేను అడిగిపోతున్నా అంటే ఏ అడగలేదు, మామూలుగా లేచినా అని చెప్పిన.
వీళ్ళ ఇంట్లో ఈవెంట్ చెప్పకుండా వచ్చిండు, డబ్బులు నొక్కుదామని.
అయితే హైలైట్ ఏం చెప్పనా, మా నాన్న ఇక బయటికి వెళ్ళి ఇక పోతుండ్రా పనికి పోతుండ్రు.
ఆధార్ కార్డు లేదంట, పరిస్థితి ఏంటి? ఆధార్ కార్డు చెల్లదంట. How this Aadhaar card లేదు, ఇక్కడ ఆధార్ కార్డు తెచ్చాడు.
వైరా బస్ స్టాండ్
మొత్తానికి వైరా బస్ స్టాండ్ వరకు వచ్చినాం. ఇంకా చాలా దూరం జర్నీ చేసేది ఉంది, చేస్తున్నాం అలా అలా.
స్టార్ట్ అయినాం.
ఈ రోడ్ల పక్కన మొత్తం కూడా చెట్లు కోసేసి ఉన్నాయి. ఏందో నాకు అర్థం కాలేదు. సగం దూరం పోయిన తర్వాత అర్థమైంది, వర్షం వచ్చినప్పుడల్లా చెట్లు ఇరిగి రోడ్డు మీద పడటం వల్ల ట్రాఫిక్ అంతరించిపోతున్నాం, అందుకే చెట్లు నరికేస్తున్నారు. చెట్టు కూడా కోమా అయిపోయింది రోడ్డు మొత్తానికి వేసేస్తావాన్ని. లొకేషన్స్ మొత్తం బాగున్నాయి. అలా వీడియో తీసుకుంటా వెళ్తున్నాం జర్నీ చిన్నగా. సత్తుపల్లి వరకు వెళ్ళాలి. ఇలానే 3 అవర్స్ పట్టింది నాకు తెలిసి జర్నీ. ఇంకా విన్నన్న దగ్గరికి వెళ్ళాలి. విన్నన్న కూడా పనుకుండు. విన్నన్న చూడండి ఎలా పనుకుంటా, ప్రశాంతంగా లేచి చూస్తాడు, అగ్గా నవ్వుతుండు
అనుకున్నారు. నేను ఒక్కనే వీడియో తీసుకొని ఎరుపుకొని తిరిగినట్టు తిరుగుతున్నా బస్సులో. వీడు కూడా ఇప్పుడే లేచాడు.
ఇంకా మొత్తానికి సత్తుపల్లి వరకు వచ్చినాం. బస్ స్టాండ్లో ఉన్న సత్తుపల్లి బస్ స్టాండ్లో మళ్ళీ నుంచి ఇంకో ఆటో మాట్లాడుకొని ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళాలి. ఇంక అందరు లేచి బ్యాగులు తీసుకొని దిగేస్తున్నారు. మన బ్యాగ్ పైన ఉంది, అది తీసుకోవాలి. చినుగుతే మమ్మీ వేస్తుంది నాకు తడి, దాన్ని మంచిగా తీసిపోయి మంచిగా తీసుకురావాలి బ్యాగ్ని. ఆటో దగ్గరికి వెళ్ళాడు విన్నన్న, మాట్లాడాడు, ఎక్కేసి చెలో ఫంక్షన్ హాల్. ఇంక మొత్తానికి ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చేసాం. అదే ఫంక్షన్ హాల్ లొకేషన్ పెట్టింది. ఇల్లైన పంచకట్టు వేడుక ఎంట్రీ ఈవెంట్ ఓన్లీ.
చుట్టూ అవరి ఫీలింగ్.
కర్రలు జాగ్రత్త పెట్టినవా?
కర్రలన్నీ జాగ్రత్త పెట్టా.
ఈ పిండి కూడా బ్లాక్ చేస్తాను.
మొత్తానికి ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వచ్చేసాం. ఆడ బ్యాగులు పెట్టేసి తినడానికి వెళ్దామని మ్యాప్ వేస్తున్నాం. చూద్దాం, టిఫిన్లు తినడానికి వెళ్తున్నాం అవతలకి. బ్యాగులు మొత్తం ఇక్కడనే పెట్టేశారు. ఆ బ్యాగులన్నీ ఆడ పెట్టిపోయారు. ఎవరో ఒకరు ఎత్తకపోవాలి వచ్చేకల్లా. టిఫిన్లు ఏం చేస్తారో ఏమో చూడాలా. ఈరోజు మొత్తంలో ఈవెంట్లు అయితే టిఫిన్ గట్టిగా పెట్టారు. 2 ప్లేట్లు ఎక్కించి అరకుండా పోవాలి, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు పెడతారో తెలియదు. మధ్యాహ్నం లేట్ కావచ్చు. ఈవెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది కూడా క్లారిటీ లేదు. ఛాయ్ తాగుతున్నాం, చంటిగాడు ఛాయ్ తాగుతున్నాం వాడు కూడా. ఇంకా రూమ్కి వెళ్ళేసి రెడీ అయిపోవాలా. మొత్తం ఇలా ఎంట్రీ ఈవెంట్ కాబట్టి ఓన్లీ వైట్ అండ్ వైట్ వేస్తాం. విన్నర్ నన్ను అయిపోయినట్టు ఫోన్ నొక్కుతుండు, రెడీ అయిపోయిండు విన్నన్న. ఇంకా అఖిల్ గాడు అయితే ఈవెంట్, అఖిల్ గాడు ఎప్పుడూ లేటే, ఈవెంట్కి లేటే, దానికి లేటే. ఇంకా అందరూ రెడీ అయిపోయి ఫైనల్లీ ఒక ఫోటో తీసుకొని బయలుదేరుతున్నాం బయటికి. అంటే స్టార్ట్ అయిపోయిందిగా, 11:00 ఆడు ఉంటే అయిపోతుందని బయలుదేరుతున్నాం అందరం. చూడండి అందరూ వైట్ అండ్ వైట్ వేసి మెరుస్తున్నాం. ఇంకా బయలుదేరుతున్నాం రూమ్ నుంచి. నేను చంటిగాడు వెనకెళ్తాం, ఇంకా వాళ్ళు ముందు పంపించి అరవకుండా మీ రూమ్లోకి వచ్చి చెప్పండి, వెనక్కి వెళ్ళిపోతాం. ఫోన్ చేశారు, ఇక ఫైనల్ స్టార్ట్ అవుతుందని, అందుకే బయలుదేరుతున్నాం. చంటిగాడు మెరుస్తుంది ఇవాళ. ఇంక అందరు వచ్చి ఇక్కడ కూకొని ఫోన్ నొక్కుతున్నారు. ఈ గ్యాప్లో స్నాక్స్ వచ్చేసాయి, స్నాక్స్ తడిచ్చాం. నిన్న స్టైల్ తింటాడు, వీడియో తీస్తున్నాను తెలియదు ఇన్నకి. చంటిగాడు వాడు ఎప్పుడు తింటున్నా నవ్వుతూ ఉంటాడు నన్ను చూసి, ఎప్పుడు తింటున్నా నాకే దొరుకుతాడు. ఇంకా ఆడ అయిపోయింది. ఇంకా ప్రాక్టీస్ చేసుకుందాం అంటే బయటకు వచ్చినాం. అంటే సింకింగ్ పడాలి కదా, ఎంట్రీ ఈవెంట్ చేయక చాలా రోజులు అవుతుంది. ఇంకా ప్రాక్టీస్ చేయడానికి బయటకు వచ్చినాం. ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకున్నాం. ఇంక ఈవెంట్ ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అని చూస్తూ ఉన్నాం, ఎవరి ఫోన్లో వాళ్ళు నొక్కుంటా. ఇంకా మొత్తానికి ఆర్గనైజర్ వచ్చేసి ఈవెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పిండు. వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా స్టార్ట్ అయిపోయింది ఎంట్రీ. ఇక ఎంట్రీ అయిపోయింది కానీ ఆర్గనైజర్ కొంచెం వెయిట్ చేయండి అని చెప్పిండు, ఎందుకో అర్థం అవుతలేదు. ఇంక అందరు కూకొని వెయిట్ చేస్తా ఉన్నాను. నేను వీడియోస్ తీసుకొని కూకున్నా అందరినీ. వీళ్ళు మంచిగా ఫోన్లు నొక్కుతున్నారు, ఆడేమో నడుస్తూ ఉంది ఆ ఈవెంట్. ఎంట్రీ ఈవెంట్ మాత్రం, ఎంట్రీ సాంగ్ మాత్రం వేరేది. ఇంక మొత్తానికైతే ఈవెంట్ క్లోజ్ అయిపోయింది. ఇంకా పోయి కాస్ట్యూమ్స్ ఇప్పేసి మడత పెట్టి బ్యాలే పెట్టి తినేసి ఖమ్మం బయలుదేరటమే. ఇంకా రూమ్ దగ్గరికి వెళ్తాను అందరం కలిసి. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్న వాళ్ళు చూడండి మంచిగా పనుకొని ఫోన్ నొక్కుతున్నారు అందరు కలిసి. చంటిగాడి ఇల్లు అన్నట్టు ఎవరం పెడుతుంది అందరితో. ఏం చేద్దాం, ఫుడ్కి వెళ్తాను అందరం. ఇంకా
ఫుడ్ అయితే మొత్తానికి నాన్ వెజ్ పెట్టారు. గట్టిగా తడిచేసి చింటుగాడు తడిస్తాను, మేము కూడా తడిస్తున్నాం. తడించేసి ఖమ్మం చలో ఖమ్మం. తొందరనే అయిపోయింది అలా ఈవెంట్. ఇంకా తినేసి బయటికి వెళ్ళేసాం అందరం. బయటకు వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఈవెంట్ క్లోజ్, వెళ్ళిపోతున్నాం ఖమ్మం.
ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళి బ్యాగులు తీసుకొని చలో ఖమ్మం. గ్యాప్లో ఖాళీగా ఉంటాం ఏందని పోయి ఐస్ క్రీమ్ అను వాటర్ బాటిల్ తెచ్చుకున్నా.
ఐస్ క్రీమ్ కూడా తెచ్చుకున్నాం.
సరదాగా ఆడ ఫంక్షన్ కొంచెం ఎంజాయ్ చేద్దాం, ఇప్పుడే కదా తిన్నది, ఇప్పుడే పోవడం ఎందుకని కొంచెం కూకొని ఫంక్షన్ ఎంజాయ్ చేద్దాం. ఇంకా మొత్తానికి ఈ లోపలనే బ్యాగులు తెచ్చుకున్నాం అందరం వెళ్ళి. ఇంకా ఖమ్మం రిటర్న్ అయిపోయినాం మొత్తానికి.
వాళ్ళందరూ ముందు పోయారు లోకస్వామి.
అఖిల్ గారు ముందు పోతుండవు, అన్నోళ్ళు ఇంకా ముందు వెళ్ళిపోయారు, నేను చంటిగడే వెనక అయిపోయాం. ఇంకా ఖమ్మం పోవాలంటే వెహికల్ చూసుకోవాలి కాబట్టి ఇంకా వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నా. రోడ్డు మీద ఫుల్ ఎండ కొడుతుంది, మామూలు ఎండ కొట్టట్లే. సంజు అన్న, శశి అన్న, విన్నన్న అన్నకు జలుబు చేసింది, ఐస్ క్రీమ్ తినలే, బాధపడుతుండు ఒకటి. చండీగఢ్ ఇటుండు, చండీగఢ్ చూడు, చండీగఢ్ నుంచి చిరొక వాటర్ బాటిల్ పట్టుకున్నాం. ఇంక మొత్తానికి ఖమ్మం వచ్చిన డీప్ స్లీప్ వేసారు ఒక్కొక్కరు బస్సులో. ఇక్కడ నుంచి ఇక ఎటోలో అటు వెళ్ళిపోతాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే ఫాలో చేయండి. విన్నన్న బాయ్ అన్న, సంచి బాగుంది విన్నన్నది మొత్తానికి. చండీగఢ్.